తూర్పుగోదావరి జిల్లా పెదకొండపూడి, సీతానగరం మండలం. ఇక్కడ 2024లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్కి సంబంధించి ఈ దినంలో ఒక ఫోటో చూశాను అన్నమాట. అవి చదివినప్పుడే, అలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది. మీరు why not 175 అనుకుంటూ ఉన్నారు. మన వాళ్ళు కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, మరి అన్నీ చెప్తున్నారు కదా, మీరే చెప్పండి ఎందుకు ఓడిపోయి ఉంటుందా అని. నేను అనుకోవటము, ఇదిగో మీ ఎమ్మెల్యేలను అడగండి ఒకసారి వెళ్ళి ఊర్లో, లేదు మీ ఎమ్మెల్యేలు ఏం చేశారనేది మీ ఊరి వాళ్ళని అడగండి, చెప్తారు వాళ్ళు. మనం ఊర కూర్చొని ఎలివేషన్లు వేసుకోవటము, డిగ్రేడ్ చేస్తే కాదు. గత 5 ఏళ్లలో అంటే గత 6 ఏళ్ల క్రితం ఏం జరిగింది, మీ ఎమ్మెల్యేల పనితీరు, వాళ్ళ అడ్డం పెట్టుకొని రెచ్చిపోయిన వాళ్ళ తీరు, వాటి గురించి అడగండి, వాళ్ళు చెప్తారు. అంటే మన వాళ్ళు ఎంతసేపు అప్పుడేదో రామరాజ్యం ఇప్పుడేమో రావణ రాజ్యం అని వీళ్ళు, టీడీపీ వాళ్ళేమో ఇప్పుడు రామరాజ్యం అప్పుడు రావణ రాజ్యం లాగా ఉందన్నట్టు, అంటే రాక్షస రాజ్యం లాగా ఉందన్నట్టు బిల్డప్లు ఇస్తుంటారు. ఈ సంఘటన పెదకొండేపూడిలో అది ఆ ఫోటో చూస్తే గుండె తడి, ఇంకా కాళ్ళలో నీరసం అంటారే, నిస్సత్తువగా కూలిపోవటం అలాంటివి జరుగుతుంది. ఆ మహిళని, ఆశ అనే ఆ మహిళని భర్త తిట్టి కొట్టడమే కాకుండా గుండు కొట్టించి ఆ జుట్టుని ప్రదర్శించి, వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే వాళ్ళ బాబు అలా దీనంగా నిలబడి చూడటం, అతని మీద ఎలాంటి ముద్ర వేస్తుంది ఆ సంఘటన. అవి చూసినప్పుడే గుండెలు పిండేసినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు కూడా ఆ ఇన్సిడెంట్కి అక్కడ ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే అండగా ఉన్నాడట ఆ ఎదవకి. మరి ఇలాంటివి చేసినప్పుడు ఓడించకుండా ఎలా ఉంటారు? ఆ ఇన్సిడెంట్ తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది జనరల్గా భజన చేసే బ్యాచ్కి అర్థం కాదు. అంతకుముందు ఇప్పుడు బోండా ఉమా తాలూకు అనుచరుడు ఒకళ్ళు ఇలానే ఒక క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ఒక చిన్నారి తల్లిని నిరాదరణ గురి చేస్తుంటే అప్పట్లో చూసుంటారు మీరు టీవీలో ఎలా వచ్చిందో. ఆ ఇంపాక్ట్ ఎంత భయంకరంగా పనిచేసిందంటే 19కి ముందు అది పనిచేయడంతోనే ఆ చుట్టుపక్కల ఉన్న టీడీపీ వాళ్ళందరూ ఓడిపోయారు. అంటే అది ఒక్కటనే కాదు, అలాంటి ఇన్సిడెంట్ ఒక హ్యూమన్ టచ్ ఉన్నటువంటి ఇన్సిడెంట్స్లో ఈ రాజకీయ నాయకుల ప్రమేయం ఎందుకు? మీకు హృదయం ఉండదా అనిపిస్తుంది ఇలాంటివి చూస్తే. నువ్వు తప్పు చేసినప్పుడు చెప్పాలి కదా, కనీసం మద్దతు ఇవ్వకుండా ఉండాలి కదా. ఎరా నువ్వు ఇలాంటి దరిద్ర పని చేసేసి వచ్చి మళ్ళీ నన్ను సపోర్ట్ అడుగుతావా అని. ఈ రోజుకి ఆమె దగ్గర ఆ ఇన్సిడెంట్ తాలూకు వీడియో దగ్గర పెట్టేసేసుకుని ఫోన్ లాక్కున్నారంట. ఆమె ఉపాధి లేక అడుక్కు తింటుంది దాదాపుగా అన్నట్టు ఇది నా రాసుకొచ్చింది. వాస్తవం ఏదైనా సరే ఆ ఫోటో చూసినప్పుడు ఆ పని చేసిన వాడిని, ఆ పని చేసిన వాడికి మద్దతు ఇచ్చిన వాడిని, ఓటుతో రాజకీయ నాయకుడిని, మనిషిని చెప్పుతో కొట్టాలనిపిస్తుంది.
నేను నిజమా కాదా అనేది మీరు చూడండి. లేకపోతే ఇలాంటి సంఘటనలకు మద్దతు ఇచ్చిన ఏ రాజకీయ నాయకుడైనా పతనమే. పాతదైనా సరే మళ్ళీ అది చూసినప్పుడు అనిపించింది అనమాట. రైట్.